దేవునికే మహిమ కలిగిన గాక. ప్రభునందు నా ప్రియాతి ప్రియమైన దేవుని వార్లారా, మీరందరూ బాగున్నారు కదూ? దేవుని దయ వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల మీ ఆత్మీయ సహోదరుడైన ధన్యారావుని నేను కూడా క్షేమంగా ఉన్నాను. మహాదేవుడును మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తుల వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు శాంతి కలుగునుగాక. ఇదేనా మీ ముందుకు రావడాన్ని బట్టి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిది ప్రార్థనా పూర్వకంగా వివరించుకున్నట్టుకు సిద్ధపడదాం. అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. విగ్రహములకు అర్పించిన వాటి విషయంలో విగ్రహములకు అర్పించిన వాటిని రక్తము రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. ఈ అవిష్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మను మాకును తోచును. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడతారా, అది మీకే మేలు, మీకు క్షేమం కలుగును గాక. మరలా చదువును గమనించండి. ఇరవై ఎనిమిదో వచనం. విగ్రహములకు అర్పించిన వాటిని రక్తమును గొంతు పిసికి చంపిన దానిని జారత్వమును విసర్జింపవలెను. ఈ అవిష్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకు మాకును తోచును. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడతారా, అది మీకే మేలు, మీకు క్షేమం కలుగును గాక. చదవబడిన చదవబడిన వాక్యాన్ని వివరించుకున్నట్టుకు ప్రార్థించుకుందాం. ప్రార్థన. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మా దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నేను ఆ పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుల కార్యములు పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకోవడంలో సహాయం చేశారు. వివరించుకున్నట్టుకు నిలబడుచున్నాను, జ్ఞాపకం చేసుకోండి. నా నోటిని నా నాలుకని మీ స్వాధీనంలో ఉంచుకోండి ప్రభువా. నీ బిడ్డలు వినిచుండగా నేను గ్రహించుకునేటువంటి మనసును మీరు దయచేయమని, మీరు మహిమ తెచ్చుకోమని త్వరలో రానయ్యున్న నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే అపొస్తలుల కార్యం పదిహేనో అధ్యాయం అంతా కూడా మనం గమనిస్తే అపొస్తలు అంటే ఆది అపొస్తలులైన మొట్టమొదటి అంటే మొదటి శతాబ్దంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ప్రధానంగా పౌలు గారి మీద, బర్నబా మీద ఒక నేరారోపణ చేస్తూ వచ్చారు. ఆ నేరారోపణ ఏమిటి అని అంటే, ఈ యొక్క అపోస్తలుడైన పౌలు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే సున్నతి చేయించుకోని అవసరం లేదు, సున్నతితో పని లేదు అని సువార్త ప్రకటిస్తున్నాడు, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా బోధిస్తున్నారు అనేటువంటి తర్కము వారిలో జరిగినప్పుడు వీరు అపోస్తుల దగ్గరికి వెళ్ళారు. ఎవరంటే ఆ యొక్క యేసుక్రీస్తుల వారి శిష్యులైనటువంటి పేతురు గారి దగ్గరికి, అలాగే వారి యొక్క యేసుక్రీస్తుల వారి సహోదరుడైనటువంటి యాకోబు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వారు ఈ విషయం మీద ఆలోచన చేసి వాళ్ళు ఏమన్నారంటే, అన్యజనుల్లో నుండి దేవుని వైపు తిరుగుతున్న వారిని మనం కష్టపెట్టకూడదు, కనుక వారికి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేటువంటిది ఒక లెటర్ రాసి ఈ యొక్క అపోస్తలుల పౌలు ద్వారాను బర్నబా ద్వారా పంపించారు. అయితే వాళ్ళు నిర్ణయించినటువంటి నిర్ణయాలు ఏమిటంటే, మొట్టమొదటగా విగ్రహారాధన చేయకూడదు, అలాగే విగ్రహానికి అర్పించినటువంటి వాటిని తినకూడదు. ఇది మొట్టమొదటి వారు చెప్పినటువంటి విషయం. రెండోది విగ్రహ రెండోది రక్తం రక్తం కూడా తినకూడదు. మూడోది మూడోది వచ్చేసి గొంతు పిసికి చంపిన దాన్ని కూడా తినకూడదు. నాలుగోది మరి జారత్వానికి దూరంగా ఉండాలి అనేటువంటి నాలుగు విషయాలు ఆ యొక్క మొదటి శతాబ్దంలో క్రైస్తవ సమాజానికి, అంటే ఎవరైతే అన్యజనులు ప్రభువును హత్తుకుని దేవుని వాక్యం విని ఎవరైతే మారుతున్నారో వారికి ఈ నాలుగు విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వ్రాయడం జరిగింది. తర్వాత ఇరవై తొమ్మిదో వచనంలో ఈ అవశ్యమైనటువంటి వాటికంటే ఎక్కువైన ఏ భారము మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచును. వీటికి దూరంగా ఉండుటకు జాగ్రత్త పడుతురా, అది మీకే మేలు, మీకు క్షేమం కలుగును గాక. ఇప్పుడు ఎవరైతే యేసుక్రీస్తుని వారిని అనుసరిస్తున్నారో, ఎవరైతే దేవుని పిల్లలుగా ఉండటానికి మరి ఎవరైతే రక్షించబడినారో, ఎవరైతే పాపక్షమాపణ నిమిత్తం పశ్చాత్తాప హృదయం కలిగి మారు మనసు పొంది క్రీస్తు వద్దకు వచ్చారో వాళ్ళు ఈ నాలుగు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మొట్టమొదట విగ్రహాల విగ్రహారాధనకి విగ్రహ మొట్టమొదటిగా విగ్రహాలకు అర్పించిన వాటిని మనం తినకూడదు, అలాగే విగ్రహారాధన చేయకూడదు. విగ్రహాల విగ్రహారాలు విగ్రహానికి అర్పించినటువంటిది నైవేద్యమే కానీ లేదా ఏదైనా పశువుని కానీ బలిచ్చినా కూడా మనం తినకూడదు. అలాగే నైవేద్యం కూడా పెట్టినప్పుడు కూడా మనం అది తినకూడదు. రెండోదిగా రక్తం, రక్తాన్ని కూడా మనము తినకూడదు, తాకూడదు. అంటే రక్తం ఎలా తింటారని అనొచ్చు. రక్తాన్ని అది సిమ్ములో పెట్టి లైట్గా వేడి చేస్తే అది గడ్డ కడుతుంది అనమాట. జున్ను గడ్డ వల్ల గడ్డ కడుతుంది. ఆ గడ్డలు కూడా కోసుకుని తినే వాళ్ళు కూడా ఉన్నారు. కనుక మొట్టమొదటిది ఏంటి, విగ్రహానికి అర్పించినటువంటి వాటిని తినకూడదు, విగ్రహారాధన చేయకూడదు. రెండోది ఆ రక్తాన్ని కూడా తినకూడదు. మూడోది వచ్చేసి గొంతు పిసుకున్న దాన్ని కూడా తినకూడదు, ఎందుకంటే అది రక్తం చిందించబడలేదు కనుక. నాలుగోది జారత్వానికి దూరంగా ఉండాలి. ఈ నాలుగు విషయాల్లో మనం జాగ్రత్తగా ఉంటే అది మనకి క్షేమకరము అని అపోస్తులు ఆనాడు నిర్ణయం చేయటం అనేది జరిగింది. కానీ ఈనాడు క్రైస్తవ సమాజంలో రకరకాల బోధలు వచ్చి ఆ రకరకాల బోధలు రావటం వల్ల క్రైస్తవులకి సువార్త ప్రకటించుకోవడానికి ఎంతో ఆటంకం అనేది ఏర్పడుతూ వచ్చింది. ఎందుకు ఆటంకం ఏర్పడిందంటే, ఎవరైనా సువార్త ప్రకటించినప్పుడు యేసు ప్రభువుని నమ్ముకోమ్మా, మీరు చేస్తున్న పాపాలన్నీ కూడా దేవుడు క్షమిస్తాడు, ఇప్పుడు వరకు చేసిన పాపాలన్నీ కూడా దేవుడు క్షమిస్తాడు, కనుక నీ యొక్క మనసు మార్చుకుని ప్రభువుని నమ్ముకోమ్మా, ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టాడు అనేది మనం సువార్త ప్రకటించడం పోను. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనము ప్రభు దగ్గరకు వచ్చినట్టు వారిని, ఒకవేళ నిజంగా మనం చెప్పిన మాటలు దేవుని మాటలు వాళ్ళు నమ్మి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఏమంటున్నామంటే, బొట్టెట్టుకోకూడదమ్మా, అలాగే పువ్వులు పెట్టుకోకూడదు, గాజులు పెట్టుకోకూడదు, మంగళసూత్రం పెట్టుకోకూడదు, అలాగే కాళ్ళకి పట్టాలు సుట్టీలు పెట్టుకోకూడదు అని చెప్పి మనం ఏం చేస్తున్నామంటే అవన్నీ కూడా వాళ్ళ చేత తీయించేస్తున్నాం. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక భార్య భర్త ఉంటారు. భర్త ప్రభువుని నమ్ముకోలేదు, ఈమె ప్రభువుని నమ్ముకుంది. ఈమె బొట్టు పెట్టుకోకుండా, అలాగే మరి యొక్క తాలుబొట్టులే తీసేసి గాజులు వేసుకోకుండా, ఇక వారికి ఉన్నటువంటి ఏ అయితే సాంప్రదాయాలు అవన్నీ కూడా చేయకుండా ఉందనుకోండి, ఆ భర్త ఊరుకుంటాడా? ఊరుకుంటాడండి? ఊరుకోడు కదా. ఊరుకోడు సరికదా వాళ్ళ బంధువులు కూడా ఆమెను దూరంగా పెడతారు. ఇవి ఏమైనా వాక్యానికి విరుద్ధమా అని అంటే అవేమీ కూడా వాక్యానికి విరుద్ధం అనేది లేనే లేదు. దేవుని యేసు ప్రభువుల వారి దగ్గరికి రావటానికి ఈ యొక్క బాహ్య అలంకరణ అనేది ఏమాత్రం అవసరత లేదు. అంటే అవసరత లేదంటే మార్చవలసిన అవసరత లేదు. కనుక ఇటీవల కాలంలో సువార్త ఆటంకం జరుగుతుంది అని అంటే, ఈ రోజున హైందవ సోదరులు వ్యతిరేకిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం బోధకులనే చెప్పాలి. ఎందుకంటే అవసరం లేనటువంటి ఏదైతే ఉందో దాన్ని చెప్పడంలో తప్పులేదు. విగ్రహారాధన చేయొద్దని దేవుని వాక్యం చెప్పింది, మనం విగ్రహారాధన చేయకూడదని చెప్తాం. అలాగే విగ్రహాలకు అర్పించిన వాటిని తినకూడదని కూడా చెప్తాం. ఇదేమి తప్పేమి కాదు, ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కనుక మనం చెప్పు తీరాలి. అలాగే రెండోదిగా రక్తాన్ని తినకూడదు, రక్తాన్ని తాగకూడదని కూడా మనం చెప్పాలి. మూడోదిగా గొంతు పిసుకుని చంపిన దాన్ని కూడా మనం తినకూడదు. నాలుగోది జారత్వానికి దూరంగా ఉండాలని ఈ చెప్పాలి. ఇదే ఆది అపోస్తులు ఏర్పాటు చేసినటువంటి ఒక నియమము, ఒక కట్టడి. ఇది వారికి పరిశుద్ధాత్మ కూడా అది అనుకూలం అనిపించింది. దాన్ని వారు నిర్ణయం నిర్ణయం చేసి ఆ యొక్క లెటర్ రాసి అప్పుడు ఆది అపోస్తులటువంటి ఈ యొక్క పౌలు గారి ద్వారా బర్నాబా బర్నాబా ద్వారా పంపించడం అనేది జరిగింది. ఈ రోజున ఏ ఈ రోజున ఏమవుతుందంటే, భారతదేశానికి ఎవరైనా సరే భారతదేశం భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేసిన మనమే ఈ రోజున భారతదేశానికి జై కొట్టడానికి కూడా, భారతదేశానికి జై, భారత మాతకే జై అనేటప్పటికీ ఆ అది కూడా కొట్టట్లేదు. అంటే భారతదేశము దేవత అన్నారు. భారతదేశాన్ని దేవతని ఎవరు? మాత అంటే తల్లి అని అర్థం, మాత అంటే తల్లి అని అర్థం. కనుక దేశాన్ని తల్లితో పోల్చుకోవడంలో తప్పేమీ లేదే, అది విగ్రహారాధన కాదే. కనుక భారత మాతకే జై అనేటప్పటికీ ఇదేదో తప్పు అన్నట్టు నినాదాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మరి సహోదరులు విజయప్రసాద్ గారు ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఇంటర్వ్యూ వెళ్ళినప్పుడు ఆర్కే టీవీలో క్రాంతి అని ఆయన ఆయన ఏం చెప్పాడంటే ప్రైజ్ లాడ్ అన్నాడు. ప్రైజ్ లాడ్ అన్నారు ఈయన కూడా. తర్వాత మళ్ళీ జై శ్రీరామ్ అని అంటే ఈయన కూడా జై శ్రీరామ్ అన్నారు. ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం. ఆ వీడియో చూస్తే అప్పుడు దాని మీద మనకి కొంచెం అవగాహన వస్తుంది. ఆ వీడియో చూద్దాం.
నమస్తే, welcome to K R T V. నేను మీ క్రాంతి. ప్రేక్షకుల కోరిక మేరకు చాలామంది అడుగుతున్నటువంటి విషయం గురించి ఇవాళ చర్చించడానికి మనతోటి పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే. చాలా
చాలా బాగున్నారు. రైట్. నాకు తెలిసి మీకు సెక్యులర్ భావాలు ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నా కదా?
చాలా ఎక్కువ ఉన్నాయి.
రైట్,
నేను చాలా పెద్ద సెక్యులర్ని.
పెద్ద సెక్యులర్. Okay, right
అందరూ బాగుండాలని కోరుకుంటా, అన్ని మతాల వాళ్ళు.
రైట్
దేశం బాగుండాలి, అన్ని మతాల వాళ్ళు బాగుండాలి.
right. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. ఒక మాట ఒక మాట praise the Lord. మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ముతున్నారా? నమ్మితే కదా చెప్తారు యాక్చువల్లీ.
రైట్. ఇంత ఇంతకు ముందుకు నేను సెక్యులర్ అని చెప్పేసి అన్నాను కదా.
అవును,
సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది?
మీరు సెక్యులరా?
సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది అంటున్నా?
అంటే సెక్యులర్ అంటే అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి.
అందరు బాగుండాలన్నా అందరినీ గౌరవించే వ్యక్తి, గౌరవించాలి కదా.
గౌరవించాలి, అందరినీ గౌరవించాలి.
సరే, ప్రైజ్ the lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను. గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తాను. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా.
Okay, praise the lord.
మీరు తిరిగి అనగలుగుతారా?
జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా. జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, నో డౌట్, జై శ్రీరామ్.
రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు, నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
నే రైట్, నేనైతే
మీరు మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
రైట్, ఓకే, thank you. నేను మీరు చెప్పరనుకున్నా, చెప్పిర్రు.
అలా ఏముండదు.
నేను సాటిస్ఫైడ్గా ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా.
నేను నేను మీకోసం, మీరు నా కోసం.
అంటే నేను ఖచ్చితంగా ఇంటర్వ్యూలో చాలా ప్రశ్నలు అడగాలని ఉండే, కాకపోతే కొన్ని కుదించుకొని అడుగుతా. అంటే ఈ అంశం చెప్పకపోతే ఖచ్చితంగా కొంచెం బాధపడేటోడిని. మీరు నన్ను హర్ట్ చేయలేదు.
నేను హర్ట్ చేయను అలాగ ఎవరిని.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు రాముని నేను నమ్మట్లా, నేను యేసుప్రభునే నమ్ముతున్నా. మీరు ప్రభువుని నమ్మట్లా, మీరు రాముణ్ణే నమ్ముతున్నారు. కానీ మన ఇద్దరి మధ్య ఒక మంచి ప్రేమపూర్వక వాతావరణం కొనసాగాలంటే మీరు చెప్పింది నేను వినాలన్నా, నేను చెప్పింది మీరు వినాలన్నా మీరు గౌరవించుకోవాలి.
ఒకరినొకరం గౌరవించుకోవాలంట.
మీరు ఆ మాట అన్నారు. సో కాబట్టి మీరు నా కోసం ప్రైజ్ the lord చెప్పి నా ప్రభువును గౌరవించినప్పుడు నేను మీకోసం జై శ్రీరామ్ అని చెప్పి మీ శ్రీరాముని గౌరవించడం వల్ల నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు కదా. ఇంకా మీ మిమ్మల్ని గెలుచుకోగలుగుతాను కదా నేను. మంచి పద్ధతే కదా అది.
రైట్, ఇంటర్ right interview start చేద్దామా?
సో దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా. I love you.
చూశారు కదా, ఇక్కడ ఈ R K T V R R K channel వారు ఈ యొక్క విజయ్ ప్రసాద్ గారిని ప్రైజ్ లార్డ్ చెప్పాడు. ఆయన ప్రైజ్ లార్డ్ చెప్తున్నప్పుడు ఆయన అడిగాడు స్పష్టంగా, మీరు ఏ ఉద్దేశంతో నాకు ప్రైజ్ లార్డ్ చెప్తున్నారు, మీరు యేసుక్రీస్తుల వారిని నమ్ముతున్నారంటే, లేదు లేదు నేను యేసుక్రీస్తుల వారిని నమ్మట్లేదు, కాకపోతే ఏంటంటే సెక్యు సెక్యులర్, నేను ఒక సెక్యులర్ని కనుక మీ మీద గౌరవంతో నేను ప్రైజ్ లార్డ్ చెప్తున్నాను అన్నాడు. చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన వెంటనే జై శ్రీరామ్ అన్నాడు. అప్పుడు విజయప్రసాద్ గారు కూడా జై శ్రీరామ్ అన్నారు. అంటే అప్పుడు జై శ్రీరామ్ అని చెప్పిన తర్వాత అప్పుడు దానికి వివరణ ఇచ్చారు, మీరు యేసుక్రీస్తుల వారిని నమ్మట్లేదు, అయినా నా మీద గౌరవంతో మీరు ప్రైజ్ లార్డ్ చెప్పారు కనుక అలాగే నేను కూడా మీ మీద గౌరవంతో జై శ్రీరామ్ అని చెప్పాను అన్నారు. ఇందులో ఏమైనా తప్పు ఉందండి? ఇందులో ఏమైనా తప్పు ఉందా? ఇందులో ఏ తప్పు లేదు. కానీ ఈ రోజున చాలా మంది సేవకులు ఆయన తప్పు పడుతున్నారు ఈ విషయంలో. ఎందుకని ఆయన ఎప్పుడైతే జై శ్రీరామ్ అని చెప్పాడో ఆ క్షణం మాత్రం క్రైస్తవుడిగా చనిపోయాడు అని చెప్తున్నారు. ఏమండి, ప్రతిదీ కూడా భూతద్దంలో పెట్టి చూచే చూసే అలవాటు మానుకోవాలి. ఎంచేతనంటే దేవుని వాక్యానికి విరుద్ధంగా మాట్లాడితే అది సోదరభావంగా మనం తప్పు, ఆ తప్పును సరి చేసుకోవడంలో తప్పు లేదు. జై శ్రీరామ్ అంటే ఎలా తప్పు అవుతుంది చెప్పండి? అదేమైనా విగ్రహారాధన? భారతదేశానికే జై అని లేదా భారతమాతకే జై అంటే అది ఎలా తప్పు అవుతుంది చెప్పండి? అదేమైనా విగ్రహారాధన? విగ్రహారాధన ఉన్నది. విగ్రహారాధన నిజంగానే ఒక భారతమాత బొమ్మెట్టుకుని దానికి దండం పెట్టుకున్నాం అనుకోండి, అది విగ్రహారాధన. మేరీమాత బొమ్మ పెట్టుకుని దానికి పూజలు చేసాం అనుకోండి, దండం పెట్టుకున్నాం అనుకోండి, అది విగ్రహారాధన. యేసుప్రభు బొమ్మ పెట్టుకుని దాన్ని దండం పెట్టాం అనుకోండి, అది విగ్రహారాధన. అంతేగాని జై శ్రీరామ్ అంటే అది ఎలా విగ్రహారాధన అవుతుందండి? హిందూ సహోదరులు స్వామాలు వేసుకుంటారు. స్వామాలు వేసుకున్నప్పుడు వాళ్ళు మనల్ని కూడా స్వామి అని పిలుస్తారు. ఇప్పుడు మనం కూడా స్వామి అన్నాం అనుకో, అది విగ్రహారాధన అవుతుందండి. భవానీ మాల వేసుకుంటారు. భవానీ మాల వేసుకుని మనల్ని భవానీ అని పిలుస్తాడు. మనం కూడా భవానీ అని పిలిస్తే అది విగ్రహారాధన అవుతుందండి. అలాగే జై శ్రీరామ్ అంటే విగ్రహారాధన అవుతుందండి. కనుక ఏదైనా సరే మనము ప్రతి దాన్ని కూడా భూతద్దంలో పెట్టి మన సహోదరులకి మనం విరోధులం అయిపోతున్నాం. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే అన్యాచారాలు మీరు చేయొద్దు అనేటువంటి మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో. మనం చూసిన ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకునవలదు, ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. మళ్ళా చదువును గమనించండి. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. వారైతే పద్దెనిమిది వచనం, వారైతే అంధకారమైన మనసు గల వారే తమ హృదయ కాఠిన్యం వలన తమలో ఉన్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థ వ్యర్థత అనుసరించి నడుచుకునుచున్నారు. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతతోనూ అత్యాశతో జరిగించుటకు తమను తామే కామకత్వానికి అప్ప అప్పగించుకునేది. చదువు చదివిన విషయాన్ని గమనించారు కదండి. అంటే అన్యుల యొక్క ఆచారాన్ని మీరు పాటించొద్దు అనే మాట దేవుని పిల్లలుగా చెప్పబడింది. అన్యుల యొక్క ఆచారం అంటే ఏంటి? కామకత్వానికి అప్పగించుకోవటము, విగ్రహారాధన చేయటము. అంటే వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా సరే ఉంటే దాన్ని అన్యుల్లో నుండి అన్యులు అన్యులు చేస్తున్నట్టుగా మనం చేయకూడదు. మీకు అర్థమవుతుందండి? వాక్యానికి ఏదైతే విరుద్ధంగా ఉందో అది అన్యులు చేస్తారు, అలా మనం చేయకూడదు. అంతేగాని కట్టు బొట్టు అవి కాదండి. ఇప్పుడు నేను ప్రజెంట్ అరబ్ దేశంలో ఉన్నాను. ఇక్కడ నేను చాలా మందిని చూశాను, బురకా వేసుకుని చర్చికి వెళ్తారు. అంటే బురకా వేసుకుని చర్చికి వెళ్తే మనం ఏం ముస్లింలు అనుకుంటాం. వాస్తవానికి వాళ్ళు ముస్లింలు కాదండి, వాళ్ళు క్రైస్తవులే. మరి బురకా ఎందుకు వేసుకున్నారంటే వాళ్ళు ఇక్కడ ఆచారం అంతే, అరబ్ దేశంలో ఆచారం అండి అంతే. అలాగే చర్చికి వచ్చేవాళ్ళు గాజులు వేసుకుని, బొట్లు పెట్టుకుని, పువ్వులు పెట్టుకుని, మంగళసూత్రాలు పెట్టుకుని, పట్టాలు పెట్టుకుని, అలాగే చుట్లు పెట్టుకుని వచ్చారనుకోండి, వాళ్ళు చూస్తానికి ఎలా ఉంటారు? హిందువుల్లా ఉంటారు. అంటే మనము చూసేది బాహ్య అలంకారం చూడాలా, అంతరంగాన్ని చూడాలా? మనం ప్రభు దగ్గరికి నడిపించడానికి ఏది కావాలి ప్రాముఖ్యము? బాహ్య అలంకరణ కాదు కదా. ప్రభు దగ్గరికి రావటానికి యథార్థమైన హృదయం కలిగి, వారు చేసినటువంటి పాపాల నిమిత్తం పశ్చాత్తాపమైన పశ్చాత్తాప హృదయం కలిగి, మారు మనసు నిమిత్తం, పాపక్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తుని వారి దగ్గర నడిపించాలి. యేసుక్రీస్తుని వారిని వారు విశ్వసించాలి. విశ్వసించి ప్రభు నేను పాపను ఒప్పుకోవాలి. ఒప్పుకుని క్రీస్తు తన కొరకు చనిపోయాడని విశ్వసించి వాళ్ళు బాప్తిసం తీసుకుంటే రక్షించబడతారు. ఇంతవరకు మనం కావాలా? లేదు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఈ కానించి నువ్వు బొట్టు పెట్టుకోవద్దు, ఈ కానించి నువ్వు గాజులు వేసుకోవద్దు, ఈ కానించి నువ్వు పూలు పెట్టుకోకూడదు, ఈ కానించి నువ్వు మంగళసూత్రాలు తీసేయాలి అని అంటే అప్పుడు మనం నిజంగా మతం మారుతున్నట్టండి.
మనం కా మనము చెప్పేది, మనం చేసేది మత మార్పిడి కాదు, మనసు మార్చాలి. ప్రతి మనిషి పాపి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. పాపం చేసిన ప్రతి వాడు కూడా నరకానికి వెళ్ళిపోతాడు కనుక ఆ నరకం నుండి తప్పించడానికి మనం ఏం చేయాలంటే మారు మనసు నిమిత్తం పశ్చాత్తాప హృదయం కలిగి మనం క్రీస్తు దగ్గరికి రమ్మని మనం సువార్త ప్రకటించాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండవదిగా రెండవదిగా మనకి వాక్యం చెప్తుంది విగ్రహారాధన చేయొద్దని చెప్తుంది కనుక మనం యేసుప్రభులు చాలా మంది మరి విగ్రహాలు అంటే యేసు యేసు ప్రభులు వారు ఫోటో కూడా పెట్టుకుని వారు పూజలు చేస్తూ ఉంటారు. అంటే అప్పటి వరకు మరి ఏ యొక్క వెంకటేశ్వర స్వామినో లేకపోతే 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 ఆంజనేయ స్వామినో లేకపోతే ఏ యొక్క మరి కనకదుర్గమ్మనో లేకపోతే ఇంకా ఎవరినో కానీ వారు అప్పటి వరకు పూజిస్తూ ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకుంటారో మళ్ళీ ప్రభు ఫోటో పెట్టుకుని దానికి అగరొత్తులు వేస్తూ దానికి దండం పెడుతూ ఉంటారు. కనుక ప్రభువుని నమ్ముకున్న తర్వాత వారికి నేర్పవలసింది ఏంటంటే విగ్రహారాధన చేయకూడదు, అది దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉందమ్మని మనం చెప్పి మాన్పించాలి. అలాంటి విషయంలో తప్పేం లేదు. అలా కాకుండా వారి యొక్క వేషధారణ అంటే పూర్తిగా వీళ్ళ క్రైస్తవులు చూడండి, టోపీ పెట్టుకుని ఉంటే ఏమంటాం? టోపీ పెట్టుకుని మనం గడ్డం పెట్టుకున్నాం అనుకోండి, టోపీ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? ముస్లిం అనుకుంటాం. ఎంచేతను అతని వేషధారణ బట్టి. అలాగే బొట్టు పెట్టుకుని పువ్వులు పెట్టుకుని ముత్తౌదులా ముత్తైదులాగా అలంకరించుకుందాం అనుకోండి, ఆవిడ ఏమనుకుంటాం? హిందువులు అనుకుంటాం. ఏమీ లేకుండా ఒంటి మీద మరి బంగారం కానీ లేకపోతే బొట్టు కానీ లేకపోతే గాజులు కానీ ఏమీ లేకుండా ఉంటే క్రైస్తవులు అనుకుంటారు. అంటే దీన్ని బట్టి భక్తిగా మనము మనం ఎంచకూడదండి. భక్తి ఏమిటంటే అంతరంగంలోనే మార్పు మనం చూడాలి, బాహ్యంగా కాదు. బాహ్యంగా కాదు, బాహ్యంగా ఉండాలి. ఎలా ఉండాలి? అలంకరణ అలంకరణగా కాకుండా తగుమాస్త్ర అలంకరణగా ఉండమని దేవుని వాక్యం చెప్పింది. అంచేతను మనం సువార్త ఈ రోజున ఆటంకపరచబడుతుంది అంటే దానికి కారణం, ప్రధాన కారణం మనమే. ఇప్పుడు ఇప్పుడు ఆ సహోదరుడు జై శ్రీరామ్ అన్నందుకు ఒక ఆయన అంటున్నాడు, ఆయన పేరు జాన్సన్ అనుకుంటా ఆయన పేరు. ఆయన అంటున్నాడు, ఎప్పుడైతే జై శ్రీరామ్ అన్నాడో అప్పుడే ఆ బ్రదర్ ఆ ఒక క్రైస్తవుడుగా చచ్చిపోయాడు అంటున్నాడు. చూడండి ఎలాంటి మాట. జై శ్రీరామ్ అంటే అది ఏ రకంగా వాక్యానికి విరుద్ధం అండి? ఆయన శ్రీరాముడు అనే ఆయన ఒక రాజు. ఒకవేళ హిందువులు దేవుడిగా కొలితే కొలవచ్చు, ఒక రాజు అని చరిత్ర చెప్తుంది కనుక అది చరిత్ర నిజమవ్వచ్చు, అబద్ధమవచ్చు, ఏదేమైనప్పటికీ కూడా వారి విశ్వాసాన్ని మనం గౌరవించడం తప్పెలా అవుతుంది చెప్పండి. అలాగే ఒక స్వామి వేసుకున్న వ్యక్తి స్వామి అని పిలుస్తాడు మనం మనం కూడా అవును, మనం కూడా స్వామి అని పిలిచానుకో తప్పు ఏంటండి? భవానీ మాల వేసుకున్న వ్యక్తి భవానీ అని పిలుస్తాడు మనల్ని, అవును మనం కూడా భవానీ అని పిలిస్తే తప్పు ఏంటండి?
కనుక ఈ పిలుపు అనేది గౌరవానికి సంబంధించింది తప్ప కానీ విగ్రహారాధన కాదు కదా. అంచేతన ఆ విషయంలో నేను సహోదరులు విజయప్రసాద్ గారిది ఏమాత్రము తప్పులేదని నేను స్పష్టంగా చెప్పగలుగుతాను. ఇంకా రెండోది, రెండో విషయానికి వస్తే, మరి విగ్రహాలుగా పెట్టిన వాటిని తినొచ్చా అని అడిగితే ఆయన నేను తింటాను అన్నాడు. ఆయన తింటాను అన్నాడు. తింటాను అనే మాట దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. తింటానంటే ఎలా తింటాడు, ఎలా తింటారు అనేది ఆయన సరైన వివరణ ఇవ్వలేదు. ఎలా అంటే విగ్రహాల దగ్గర పెట్టిన దానికి దగ్గర పెట్టిన దాన్ని తినడానికి మన స్వతంత్రత ఉంది. తిన్నా మనకి ఎక్కువ కాదు, తిన్నందున తక్కువ కాదు. కాకపోతే దానికి వాక్యం ఏం చెప్తుంది మనం ఒకసారి ఆలోచించాలి. కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదట వచ్చిన చదువును గమనించండి. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయము మనము మనందరము జ్ఞానం గలవారమని ఎరుగుదము. జ్ఞానము ఉప్పొంగు చేయను కానీ ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగజేయను. నాలుగో వచనం. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినుట విషయంలో లోకమందు విగ్రహం ఒట్టిదనియు ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడనియు ఎరుగుదము. ఏడవ వచనం. అయితే అందరి యందు ఈ జ్ఞానం లేదు. కొందరు ఇదివరకు విగ్రహములకు అర్పించి విగ్రహములకు అర్పించిన అర్పించిన వారు గనుక తాము భుజించు పదార్థములు విగ్రహములకు బలి ఇయ్యబడినని ఎంచి భుజించెదరు. ఇందువలన వారి మనస్సాక్షి బలహీనమైనదని బలహీనమైనదై అపవిత్రమగుచున్నది. ఎనిమిదవ వచనం. భోజనం బట్టి దేవుని ఎదుట మనము మెప్పు పొందుదమా? తినకపోయినందున మనకు తక్కువ లేదు, తినునందున మనకు ఎక్కువ లేదు. అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్ర్యమును వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూసుకునుడి. ఎలయనగా జ్ఞానము గల నీవు విగ్రహముల యందు భోజన భక్తిని కూర్చుండగా ఒకడు భుజించిన యెడల బలహీనమైన మనస్సాక్షి గల అతడు విగ్రహములకు బలి ఇవ్వబడిన పదార్థమును తినుటకు ధైర్యం తెచ్చుకున్నాడు కదా. కనుక ఈ యొక్క కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మనం చూసినప్పుడు విగ్రహం ఒట్టిది, అందులో ఏమీ లేదని చెప్పబడుతుంది. అయితే జ్ఞానం గల నీవే ఒకవేళ విగ్రహాలకు అర్పించిన వాటిని తింటే మరి బలహీనమైన వాడు ఏం చేస్తాడు? మరి ధైర్యం తెచ్చుకుని ఇంకా తినటానికి ముందుకు వెళ్తాడు కదా. కనుక మన మూలంగా అతన్ని దేవుని మార్గంలోకి నడిపించకుండా మనమే చెడగొట్టిన వారు అవుతాం. కనుక ఈ విషయాన్ని జ్ఞానం కలిగి ప్రవర్తించండి అని చెప్పారు. అంటే నిజానికి విగ్రహం దగ్గర తిన్నా ఏమీ కాదు, తినకపోయినా ఏమీ కాదు. అయితే మనం ఎందుకు తినము అని అంటే, అలా మనం తినటం చూస్తే నిజంగా విగ్రహంలో ఏదో ఉందనికిని దానికి నైవేద్యం పెడుతున్నారు, దానికి బలిస్తున్నారు. మనం తిన్నప్పుడు వాళ్ళు కూడా ఇంకా ధైర్యం తెచ్చుకుని మరి వాళ్ళు తింటారు కదా, బలహీనమైన మనస్సాక్షి గల వారు ఇంకా ధైర్యం తెచ్చుకుని తింటారు కదా, కనుక నువ్వేం చేయాలంటే మేము తినం అని ఖచ్చితంగా చెప్పాలని దేవుని వాక్యం చెప్తుంది. కనుక వాక్యానికి విరుద్ధమైనది ఏదైనా ఉంటే మనం ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఇక్కడ ఆది అపోస్తులు నాలుగు విషయాలు మెన్షన్ చేశారు. ఒకటి ఏమిటంటే, ఒకటి విగ్రహారాధన, రెండోది విగ్రహానికి పెట్టింది కూడా విగ్రహ విగ్రహారాధన చేయకూడదు, అండ్ విగ్రహానికి అర్పించింది కూడా తినకూడదు. ఇది మొట్టమొదటగా. రెండోది ఏం చెప్పారు? రక్తాన్ని తినకూడదు, తాకూడదు. మూడోది ఏం చెప్పారంటే గొంతు పిసికి చంపిన దాన్ని మనం తినకూడదు. నాలుగోది నాలుగోది ఏంటంటే మరి ఈ యొక్క జారత్వం అనేది ఏదైతే ఉందో దానికి దూరంగా ఉండాలి, అంటే వ్యభిచారం చేయకూడదు. ఈ నాలుగు విషయాలు తప్ప మీ మీద ఎటువంటి భారము మోపకూడదని ఆది అపోస్తులు తీసుకున్నారు. వాళ్ళు అలానే సువార్త ప్రకటించారు. ఈ రోజున మనం కూడా అలా సువార్త ప్రకటిస్తామా? మనకి చాలా మంచిది. అలాగే ఈ యొక్క సువార్త ప్రకటించే వారందరికీ కూడా క్షేమాభివృద్ధి కలుగుతూ ఉంది. అలాగే అన్యజనుల్లో నుండి ఎటువంటి వ్యతిరేకత కూడా రానే రాదు. అలా కాకుండా అలా కాకుండా అవసరం లేనన్ని అవసరం లేని విషయాలన్నీ కూడా ఏదో తప్పు చేసేస్తున్నాం అన్నట్టుగా జై శ్రీరామ్ అంటే తప్పు, భారతమాతకి జై అంటే తప్పు, ఇలా మరి జై శ్రీరామ్ అన్నా జై భారతమాతకి జై అన్నా ఎటువంటి తప్పు ఏమీ లేనే లేదు. ఎంచేతనంటే అది ఏమాత్రం విగ్రహారాధన అనేది కానే కాదు. అలా అనుకుంటే మరి మేము అరబ్ దేశంలో ఉన్నాం, మేము నేనే కాదు అనేక మంది అనేక మంది సహోదరులు మరి ఇళ్లలో పనిచేస్తూ ఉంటారు, అనేక మంది అనేక మంది సేవకులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. మరి ఈ దేశ ఆచారాన్ని బట్టి వాళ్ళు సలాం అలైకుం చెప్తే మేము కూడా సలాం అలైకుం చెప్తున్నాం. మరి అలాంటప్పుడు అది తప్పు అయిపోతుందా, అది విగ్రహారాధన అయిపోతుందా? అంచేతను ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం ఏమిటంటే వాక్యానికి విరుద్ధంగా ఎవరైనా వ్యవహరిస్తే ఖచ్చితంగా ఆ విషయంలో మనం ఖండించి తీరాలి. కానీ అవసరం లేని అన్ని కూడా మనం తీసుకొచ్చి మరి భక్తి జీవితాన్ని పాడు చేయకూడదు. క్రీస్తు నామానికి చెడ్డ పేరు మనం తీసుకురాకూడదు. యేసుక్రీస్తుల వారు ఎక్కడైనా చెప్పారండి? యేసుక్రీస్తుల వారు భూమి మీద ఉన్నప్పుడు ముప్పై మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించారని చెప్తారు. ముప్పై మూడున్నర అంటే ముప్పై సంవత్సరాలు జీవించారు, మూడున్నర సంవత్సరాలు సువార్త ప్రకటించారని చెప్తారు. అయితే మరి యేసుప్రభుల వారు ఎక్కడైనా సరే ఈ యొక్క బాహ్యమైనటువంటి అలంకరణ గురించి నువ్వు ఎలా ఉండాలి అలా ఉండాలని చెప్పారా? అలాంటిది ఏమీ కూడా అయినా సువార్తలో ప్రకటించలేదు. ఏం చెప్పారంటే పాపం చేయొద్దు, వ్యభిచారం చేయ వ్యభిచారం చేసే పట్టబడిన స్త్రీ వస్తే అమ్మా ఇక నుంచి పాపం చేయొద్దని చెప్పారు. కనుక మనం చెప్పవలసింది ఏంటంటే ఆత్మ నశించిపోకుండా ఆ పాపంలో నుండి ఆ ఆత్మ రక్షించేటువంటి సువార్త చేయాలి తప్ప కానీ బాహ్య అలంకరణ చేసుకోవద్దని చెప్పి వాళ్ళ భార్యాభర్తలకు గొడవ పెట్టి వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు పెట్టి అలాగే హైందవ సహోదరుల మనసులు బాధపడేలాగా మనము సువార్తను ప్రకటించుకోకుండా మనందరం కూడా భారతీయులు, మొట్టమొదటిగా మనందరం కూడా భారతీయులు, మనందరం కూడా భారతీయులం కనుక భారతదేశంలో మనందరం ఉంటున్నాం కనుక మనందరూ కూడా సోదర భావంతో ఒకరినొకరు గౌరవించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరికంటే ఒకరు మరి గొప్పవారుగా ఎంచుకుంటూ మనం ముందుకు ప్రయాణం చేస్తూ మన భక్తి జీవితాన్ని కొనసాగించాలి తప్ప కానీ ఇలాంటి లేనిపోని విషయాలు అంటే అపోస్తులు చెప్పని, బైబిల్ చెప్పలేనటువంటి ఇవన్నీ చెప్పి మనం హైందవ సహోదరులకి మనము విరోధులం కాకూడదని, అలాగే లే అన్య అన్య జనాంగంలో నుండి ప్రభు వరకు ప్రభు వైపు వస్తున్న వారిని మనం కష్టపెట్టకూడదని, వారి మీద ఎటువంటి భారాలు మోపకూడదని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది కనుక అట్ల విధంగా మనము ప్రయాణం చేయడానికి దేవుడు మనకి సహాయం చేయను గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి మన హృదయమనే పలక మీద నీరు కట్టి ఫలం చేయను గాక. Amen. God bless you all of you.